ఈ స్తోత్రము, దేవాదేవునికి వందనములు. ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి, మనుషులుగా మనం అనుకుంటాము, ఇప్పుడున్నటువంటి పరిస్థితిని బట్టి, స్థితిని బట్టి చాలామంది అనుకుంటారు, అయ్యో పూర్వకాలమే, ఇంతకు ముందు ఉన్నటువంటి రోజులు చాలా మంచివి, ఆ దినాల్లో మరలా తిరిగి రావో, ఆ దినాలు ఉంటే గనక ఎంత బాగుండు అని అనుకుంటాం మనం. ఎందుకు? మన పరిస్థితిని బట్టి, మన స్థితిగతులను బట్టి, మనకున్నటువంటి సమస్యను బట్టి అనుకుంటాం అప్పుడున్నటువంటి రోజులు చాలా మంచివి, అవి మరలా తిరిగి రావో అని అనుకుంటాం మనం. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది చూడండి, బైబిల్ గ్రంథంలో కూడా దేవునికి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి దేవాతి దేవుడే, సాక్షాత్తు దేవాతి దేవుడే అతని కొరకు సాక్షిగా, దేవుడే సాక్షిగా నిలబడ్డాడంటే దేవుడేమి కూడా మనుషులు నచ్చిన వారికి ఒక విధంగాను, నచ్చనటువంటి వారికి మరొక విధంగాను ఆయన మాట్లాడేవాడు కాదు. ఎవరైనా సరే ఆయన ఒకే రీతిగా చూస్తాడు. నీతిమంతుల్ని, యథార్థంగా జీవించేటువంటి వారిని ఆయన ఒకే రకంగా చూస్తాడు ఆయన. ఇదిగో బైబిల్ గ్రంథంలో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి చూసుకున్నట్లయితే యోబు గారు నీతిమంతుడు, న్యాయవంతుడు, చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడు. ఊజు దేశములోనే, ఏదో ప్రాంతంలో పట్టణంలో కాదు. అటువంటి వ్యక్తి చూసుకున్నట్లయితే ఆయన అంటున్నాడు, అతనికి కలిగినటువంటి ఆ పరిస్థితుల్లో ఏదైతే సాతానుడు పరీక్షిస్తున్నాడో, పరిశీలిస్తున్నాడో, పరిశోధిస్తున్నాడో ఆ సమయంలో యోబు గారు మాట్లాడుతున్నారండి. ఆ పరిస్థితుల్లో ఉండి యోబు గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయంలో చూస్తే యోబు ఇంకొక ఇంకొకసారి ఉపమాన రీతిగా ఇట్లనెను, పూర్వకాలంలో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. అవును కదా, ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. ఆయన అంటున్నాడు, నేను పూర్వకాలమందు ఉన్నట్లుగా నేను ఉండినట్లయితే, పూర్వకాలం ఏ విధంగా ఉన్నాడో, పది మంది బిడ్డలతోటి, వేల గొర్రెలు, ఒంటెలు, ఎద్దులు, ఎంతోమంది పనివారు ఉన్నారు. ఇదిగో పూర్వకాలం మందు ఉన్నట్టుగా నేను ఉన్నట్లయితే ఎంతో మేలు. మనం కూడా అనుకుంటాం కదా, ఆ దినాలు కనుక ఉన్నట్లయితే ఎంత బాగుండు అనుకుంటాం. యోబు గారు అంటున్నారు, ఆ దినాలు ఉన్న ఆ దినాల్లో నేను ఉన్నట్లయితే ఎంత మేలు, దేవుడు నన్ను కాపాడుచుండిన దినములో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు. ఎందుకంటే దేవాతి దేవుడు తన బిడ్డల చుట్టూ నమ్మకంగా ఉన్నటువంటి వారి పట్ల, వారి కుటుంబాల చుట్టూ దేవుని యొక్క కంచె ఉంటుంది. ఇదిగో దేవుడు నన్ను కాపాడుచున్న దినములో ఉన్నట్లు నేనున్న ఎడల ఎంతో మేలు.
ఆ దినాల్లో దేవుడు నన్ను ఏ విధంగా కాపాడాడు, ఆ దినాలు ఉంటే గనక ఎంతో మేలు కదా. అప్పుడు ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను. అవును కదా, దీపం వెలిగించినటువంటి వాడు దీపస్తంభం మీద పెట్టినట్లయితే ఆ యొక్క గదిలో లేకపోతే ఆ కుటుంబం అంతటికి వెలుగుగా ఉంటుంది. కొండ మీద వెలిగించినటువంటి దీపము ఆ యొక్క పట్టణానికి లేకపోతే గ్రామానికి వెలుగునిస్తుంది కదా. దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ఇదిగో కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది నూట ఐదో వచనంలో, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉన్నది. మన దీపాన్ని వెలిగించేవాడు ఆయనే. ఇదిగో నా తలకు పైగా ఆయన దీపాన్ని పెట్టాడు, నాకు వెలుగును కలిగించాడు. అవును, యోబు గారి జీవితంలో ఒకవేళ సాతానుగాడైతే పెట్టాడు, కానీ దేవుడైతే ఆయన దీపాన్ని ఆర్పలేదు. ఎందుకనంటే మన దీపాలను వెలిగించేవాడు ఆయనే, నా దీపమును వెలిగించేవాడు నీవే. మన ఆత్మల దీపాన్ని యోబు గారి దీపమైతే ఆరిపోలేదు. ఆయన అంటున్నాడు, ఇదిగో నా అప్పుడు ఆయన దీపం నా తలకు పైగా ప్రకాశించెను, ఆయన తేజము వలన నేను చీకటిలో తిరుగులాడుచుంటేని. నువ్వు చీకటిలో వెళ్తున్నా సరే నీకు వెలుగ్గా చేయవాడు దేవుడు. ఎందుకనంటే మన పాపపు బ్రతుకును విడిచిపెట్టి దేవుని మార్గంలో నడుచుకున్నప్పుడు నువ్వు చీకటైనా సరే, నువ్వు ముళ్ళల్లో నుంచి, రాళ్ళ నుంచి, రప్పల నుంచి వెళ్ళిపోయినా సరే దేవుడు నిన్ను నడిపిస్తాడు. మనం ఎటువంటి పాపానికి, అపవాదికి వాడికి స్థలం ఇవ్వకుండా, స్థానం ఇవ్వకుండా, చోటు ఇవ్వకుండా మనం జీవించినప్పుడు, ఇదిగో నా పరిపక్వ దినములలో ఉండినట్లు నేను ఉండిన యెడల ఎంతో మేలు. పరిపక్వము నా యవ్వన కాలము వచ్చిన తర్వాత, యవ్వన కాలంలో ఉండినప్పుడు, యవ్వన కాలం తర్వాత నేను ఉన్నటువంటి దినాలు వచ్చినట్లు ఎంత బాగుంటుంది. అవును కదా. నిజంగా పూర్వకాలం ఒకనొక సమయంలో చూసుకున్నట్లయితే యవ్వన కాలంలో బిడ్డలు ఏ విధంగా ఉండేవారు, యవ్వనంలోనికి వచ్చినటువంటి వారు ఏ విధంగా ఉండేవారు, ఎటువంటి కట్టుబడి కట్టుకునేవారు, ఎటువంటి మాటలు మాట్లాడేవారు. ఈ దినాల్లో చూసుకున్నట్లయితే యవ్వనస్తులు ఏ విధంగా అయిపోతున్నారు? యవ్వన ప్రాయంలోకి వస్తుంటే భయంకరమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. వారి కట్టు, వారి బట్ట, వారి మాట తీరు సమస్తము మారిపోతున్నాయి. అందుకే యోబు గారు అన్నారు, ఆ దినాల్లో ఆ దినాల్లో కనుక నేను ఉన్నట్లయితే ఎంతో మేలు కదా. అప్పుడు దేవుని రహస్యము నా గుడారములకు పైగా నుండెను. దేవుని యొక్క రహస్యము నా గుడారముకు పైగా ఉండెను. దేవుడు ఆయన బిడ్డల్ని, ఆ వారి యొక్క గృహాల్ని ఆయన రక్షించేటువంటి గొప్ప దేవుడైన సర్వశక్తుడు ఇంకను నాకు తోడై ఉండెను, నా పిల్లలు నా చుట్టూ నుండిరి. ఎందుకు? ఇప్పుడైతే యోబు గారి చుట్టూ ఆయన పిల్లలు లేరు. అందుకే ఆ దినాలు ఉండినట్లయితే, ఇదిగో సర్వశక్తుడు ఇంకను నాకు తోడై ఉండెను, నా పిల్లలు నా చుట్టూ నుండిరి. ఆ దినాలు ఉండినట్లయితే ఎంతో మేలు కదా. ఎందుకంటే బిడ్డలను పోగొట్టుకున్నాడు, సమస్తాన్ని కోల్పోయి ఉన్నాడు. ఆ దినాలు ఎంత మంచి దినాలు అని యోబు గారు అంటున్నారు. ఇదిగో మనం కూడా అనుకుంటున్నాం కదా, మనం జీవించినటువంటి ఆ పాత రోజులు ఎంతో మంచివి, కల్మషం లేనటువంటివి. ఎవరికైనా ఒక ఆపదొస్తే గ్రామము గ్రామము, కుటుంబం కుటుంబాలు వెళ్ళి ఆదుకునేయే, చక్కగా ఆదరించేవారే. ఈ దినాల్లో కనీసం పక్కవాడికి ఏమవుతున్నా సరే పట్టించుకోనేటువంటి స్థితిలో జీవిస్తున్నారే, మనకెందుకులే అనుకుంటున్నారు. ఈ దినాలు కాదు, ఆ దినాల్లో ఉండినట్లయితే ఎంత మేలు అని యోబు గారు అంటున్నారు. మనం కూడా అనుకుంటున్నాం. అందుకని అంటున్నాడు, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడిను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. యోబు గారు అడుగు పెట్టినటువంటి ప్రతి స్థలము కూడా ఎలాగున్నదంట? నేతిలో పడినంట. బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. ఆయన గిన్నె నిండి పొర్లుచున్నది ఆ దినాల్లో. అయితే దేవుడు ఎప్పుడు కూడా ఇచ్చి తీసుకునేవాడు కాదు. యోబు యొక్క యథార్థత ఏమిటో సాతానుగాడికి చూపించటానికి, యోబు గారి యొక్క భక్తి ఏమిటో, భయం ఏమిటో వాడికి రుచి చూపించటానికి. ఈ దినాల్లో మనం కూడా అనుకోవచ్చు, అయ్యో ఆ దినాలు ఉంటే బాగుంటుందని. ఒకవేళ మనం ఈ పరిస్థితులు ఉండినట్లయితే, ఒకవేళ మనం కూడా ఆ విధంగా అనుకున్నట్లయితే, ఇదిగో ఈ పరిస్థితి వచ్చిందేమో, ఈ స్థితి వచ్చిందేమో, ఒక సమస్య వచ్చిందేమో, దాన్ని బట్టి మనం అనుకుంటున్నామేమో. మన భక్తి ఏంటో, మన భయం ఏంటో, మన ఆత్మీయత ఏంటో దుష్టునికి రుచి చూపించడానికి వాడు పారిపోతాడో, కాలిపోతాయి వాడి యొక్క పెదవులు. యోబు గారు అంటున్నారు, నేను అడుగు పెట్టిన నేను అడుగు నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తం నూనె ప్రవాహంగా పారెను. పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధుల్లో నా పీఠము సిద్ధపరచుకున్నప్పుడు యవ్వనులు నన్ను చూచి దాగుకొనిరి. ఎందుకు? యోబు గారు అడుగు పెట్టిన ప్రతి స్థలం కూడా నేతిలో పడినట్టుగా, ఇదిగో నూనె ప్రవాహంగా పారినట్లుగా ప్రతి ఒక్కరికి పారిపోతుందా? ప్రతి ఒక్కరు అడుగు పెట్టినటువంటి ప్రతి స్థలం కూడా నేతిలో పెట్టినట్టుగా ఉంటుందా? ఉండాలి అంటే యోబు గారు చెడుతనాన్ని విడిచిపెట్టినట్టు కాదు, విసర్జించాడు. విసర్జించింది మరలా మనం దాని వైపు చూడం మనం. అందుకు యోబు గారు అడుగు ఎక్కడ పెట్టినా నేతిలో పడిందంట. తన యొక్క ఎట్లాగా బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగానే ఆయన గిన్నె నిండి పొర్లుచున్నది. నీ గిన్నె నిండి పొర్లువాలంటే యోబు గారికి కలిగినటువంటి ఓపిక ఉండాలి, నీలో ఓర్పు ఉండాలి, చెడుతనాన్ని విడిచిపెట్టాలి, విసర్జించాలి, నీతిగా, న్యాయంగా, యథార్థంగా. ఇంకా యోబు గారు ఏం చేశారో చూడండి. పట్టణపు గుమ్మంలో నేను వెళ్ళినప్పుడు అంటే రాజవీధులు నా నా పీఠము సిద్ధపరచుకున్నప్పుడు యవ్వనులంటే ఈయన చూసి దాక్కునేవారంట, భయపడేవారు. అమ్మో యోబు గారు వస్తున్నారు, చాలా నీతిమంతుడైనా, యథార్థవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు ఈయన, అమ్మో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని యవ్వనులంట దాక్కునేవారంట. ఈ దినాల్లో యవ్వనులు దాక్కుంటారా? వస్తే సేవకుడైనా లేకపోతే ఎవడైనా సరే నాకేంట్లే అనుకునేటువంటి స్థితిలో ఉన్నారు. భయము లేదు, భక్తి లేదు, నామకార్థ భక్తిలో జీవిస్తున్నారు అనేక మంది. కొంతమంది అయితే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు ఉన్నారు యోసేపులాగా. కానీ అనేక మంది అయితే భయం లేదు, భక్తి లేదు, ఎవడొస్తే నాకేంటి అనే విధంగా ఉన్నారు. కానీ అయ్యో మనం లోబడదాం, ఇదిగో ఎదుటివారిని మనం చూసి ఆ భయము భక్తి మనం నేర్చుకోవాలి అని అనేక మందికి లేదండి. కానీ యోబు గారిని చూస్తే యవ్వనులు దాక్కుంటున్నారు, ఇదిగో ముసలివారు లేచి నిలబడిరి. ఆ దినాల్లో ఆయన ఎప్పుడైతే మరి దేవుడు ఆయన యొక్క దీపాన్ని తల మీద పెట్టాడో ఆ దినాల్లో అంటే ముసలి వారు కూడా ఏం చేస్తున్నారో లేచి నిలబడిరి. అదండి దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా నువ్వు జీవించినట్లయితే దేవుడు ఏం చేస్తాడో వారు పెద్దవారు చిన్నవారని చూడ్డో, వారిని నిలబెడతాడో దేవుడు. దేవుడు గొప్ప దేవుడు అండి. అందుకే దేవుని యొక్క వాక్యం చూస్తుంది, అధికారులు మాట్లాడుట మాని నోటి మీద చెయ్యి వేసుకొనిరి. మనం ఏం చేస్తాం? అధికారులను చూస్తే భయపడిపోతాము, అధికారులను చూస్తే దాక్కుంటాము. కానీ యోబు గారిని చూసంట అధికారులు ఏం చేస్తున్నారు? మాట్లాడటం మాని నోటి మీద చెయ్యి వేసుకునిరి. అదే అండి. అంటే యోబు గారు ఎంత భయము కలిగి ఎంత నీతిగా జీవించాడో అంటే మనం ఇంకా అసలు ఊహించలేనటువంటిది. ఆ భయము, ఆ భక్తి, ఆ యథార్థత, ఆ ప్రేమ, ఆ దయాళత్వము, ఆ ఓపిక, ఆ ఓర్పు యోబు గారిలో ఉన్నాయంటే అధికారులు సైతము నోటి మీద వేలు వేసుకున్నారు మాట్లాడటం మానేసి. ఇదిగో ప్రధానులు మాట్లాడక ఊరుకొనిరి, వారి నాలుక వారి అంగిలి అంటుకొనెను. అంగిలికి అంటుకున్నదంటండి వారి యొక్క నాలుక. ప్రధానులు సైతం కూడా మాట్లాడకుండా నిశ్శబ్దమైపోయారంటే యోబు గారు ఒక మాదిరికరంగా ఉన్నారు. ఈ ప్రపంచంలో అందరికంటే ఈ భూమి ఉన్నంత వరకు కూడా యోబు గారి యొక్క ఓపిక ఏంటో, ఓర్పేంటో మనం గ్రహించాలి. ఆయనకున్నటువంటిది కూడా మనం పొందుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో వారి నాలుక వారి అంగిలి కంటుకొనును, నా సంగతి చెవిని పడిన ప్రతి వాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచును. ఎందుకు? కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు, అనేక వేల వేల గొర్రెలు, ఒంటెలు, గాడిదలు దేవుడు ఆస్వాదించాడు. అనేక మంది పనివారు అనేక మంది ఉన్నారు. ఇదిగో వారి సంగతి చెవిని పడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతుడు. అవును కదా, యోబు గారు భయమే కాదు, భక్తి కాదు కలగటం, అదృష్టవంతుడు, దేవుడు బహుగా ఆస్వాదించాడు. అందుకే యోబు గారు అంటున్నారు, ఇదిగో ఆ దినాల్లో ఆ దినాలు కనుక ఉండినట్లయితే, ఇదిగో పూర్వకాలం ఉన్నట్లు నేను ఉన్నట్లయితే ఎంతో మేలు కదా అంటున్నాడు. కానీ యోబు గారు ఎప్పుడు కూడా అయ్యో నా స్థితి ఈ విధంగా అయిపోయింది, నా పరిస్థితి మారిపోయిందని భయపడిపోలేదు, బాధపడిపోలేదు. కానీ ఆ దినాలు ఉంటే ఎంతో మేలు కదా అంటున్నాడు. అందుకే అండి చూద్దాం, లాస్ట్లో చివరిలో చూద్దాం. దేవుని యొక్క వాక్యం చదివింది, నేను కంటపడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చెను. ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించి తిని. ఇదిగో మొర్రపెట్టినటువంటి దీనులనంట ఈయన విడిపించేవాడంట. తండ్రులు లేనటువంటి వారికి సహాయం చేసేటువంటి వాడు ఈయన. ఈ దినాల్లో ఎంతమంది అండి తల్లిదండ్రులు లేనటువంటి వారికి సహాయం చేసేవారు, వెధవరాలకి సహాయం చేసేటువంటి వారు, వెధవరాల పక్షం నిలబడేటువంటి వారు, దీనత్వము కలిగి ఇదిగో ఎవరైతే మొరపెట్టారో దీనులంటే విడిపించాడంట. ఇదిగో నశించుటకు సిద్ధమైనటువంటి వారిని దీవెన నా మీదకి వచ్చాను. ఎవరైతే కనుక అయ్యో మా బ్రతుకులేంటి అనుకున్నటువంటి వారికి ఆయన వెలిగించాడండి యోబు గారు. ఆయన ఏదో భక్తి నా భక్తే నేనుండిపోవటం, పక్కోడు గోళం నాకెందుకు అనుకోలేదండి యోబు గారు. ఇదిగో బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారిని, మొర్ర పెట్టుకున్నటువంటి వారిని విడిపించాడండి ఆయన. నశించుటకు సిద్ధమైనటువంటి వారికంట దీవెన నా మీదకి వచ్చాను. వెధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని. ఈ దినాల్లో వెధవరాండ్లని ఎవరండి ఆదుకుని? నిజమైనటువంటి వెధవరాండ్లు వారికంటే ఈయన వారి హృదయాన్ని సంతోషపెట్టి తిని. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని గనుక అది నన్ను ధరించెను. నీతిని వస్త్రంగా ధరించుకున్నాడండి. అనేక సార్లు వాక్యం విన్నాం మనం. మనం ధరించుకుంటున్నామా నీతిని వస్త్రంగా? వాక్యం అనే వస్త్రాన్ని, వాక్యం అనే ఖడ్గాన్ని మనం ధరించుకుంటున్నామా? నీతి అనే వస్త్రాన్ని మనం ధరించుకుంటున్నామా? ఇదిగో దేవుని యొక్క వాక్యం చదువుతున్న యోబు గారంట న్యాయ నీతిని వస్త్రంగా ధరించుకుని ఉంటిని కనుక అది నన్ను ధరించెను. అదండి ఆ నీతి ఉండాలి మనలో. అందుకే యోబు గారు యోబు గారి పట్ల, యోబు గారి గురించి దేవుడు ఏదో ఊరకనే సాక్ష్యం చెప్పలేదు.
సర్వశక్తిమంతుడు, జీవాధిపతి సాక్ష్యం చెప్పాడంటే ఎంత భయము భక్తి ఉంటే, ఎంత ఓపిక, ఎంత ప్రేమ, ఎంత దయాళత్వము, ఎంత నమ్రత కలిగి ఉంటే దేవుడు సాక్ష్యం చెప్తాడండి. ఇదిగో ఆ దినాలు ఉన్నట్లయితే నాకు ఎంతో మేలు కదా. నా నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రముగా పాగాయను. న్యాయాన్ని అండి, న్యాయాన్ని వస్త్రంగా ఇదిగో పాగాగంట, నాకు వస్త్రమును పాగాయు ఆయను. గుడ్డి వారికి నేను కన్నులైతిని, కుంటి వారికి పాదములైతిని. గుడ్డివారికి ఈయనే పాదములు, కుంటివారికి గుడ్డివారికి ఈయనే కళ్ళు అయ్యాడు, కుంటివారికి ఈయనే పాదములు అయ్యాడంటే దాని అర్థం వారికి ఎంతగానో సహాయం చేశాడు ఈయన. గుడ్డి వారికి నేను కన్నులైతిని, వెలుగును చూపించాడు, మార్గాలు చూపించాడు. నడవలేనటువంటి పరిస్థితులు ఈ లోకంలో అయ్యో ఇంకా మేము జీవించలేము అన్నటువంటి వారికి నడక నేర్పించాడు. మీకు మరి ఒక జీవితం ఉంది అని నడిపించాడు ఈయన, ఆత్మీయంగాను అన్ని విధాలుగాను. అదండి యోబు గారిలో, యోబు గారి గురించి మనం ఎంత తక్కువ ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకనంటే దేవాతి దేవునికి గొప్ప భక్తుడీనా. అందుకే ఇంకా చూసుకున్నట్లయితే దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరిగిన వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించి. ఎరిగినటువంటి వారి వ్యాజ్యమే మనం విచారించలేము, ఎరిగినటువంటి వారికే సహాయం చేయలేము. అలాంటిది యోబు గారంట ఎరగని వారికి ఎరుగని వారి వ్యాజ్యం అంట, ఎరగనటువంటి వారి సమస్యను పరిష్కరించాడంటే ఈ దినాల్లో మనము ఎరిగిన వారికే సహాయం చేయలేకపోతున్నాము. ఇంకా ఎరగనటువంటి వారికి, మనకు తెలియనటువంటి వారికి, చూడనటువంటి వారికి, మాట్లాడినటువంటి వారికి సహాయం చేయగలమా మనము? చేయలేము. యోబు గారు అంట, అందుకే దేవుని యొక్క వాక్యం చదువుతుంది, మీరు ప్రేమించినటువంటి వారినే ప్రేమించినట్లయితే మీరు మీకు ఇచ్చేవారికి మీరు ఇవ్వటం అది కాదు గొప్పతనం అంట. మీకు ఇవ్వని వారికి మీరు ఇవ్వాలి, మీ శత్రువులు ప్రేమించండి, వారి కొరకు ప్రార్థన చేయండి. అదండి దేవుడు కోరుకునేది. యోబు గారైతే ఎరగని వారి వ్యాజ్యము ఈయన ఏం చేశాడు? వాదించాడు. శ్రద్ధగా విచారించి తిని దుర్మార్గుల దవడపలను ఓడగొట్టి తిని. లంచాలు తీసేసుకుని లేకపోతే న్యాయాన్ని అన్యాయంగా త్రిప్పేయటం కాదు, దుర్మార్గులు ఎవడైతే పాపంలో పడుతున్నాడో వాడికి బుద్ధి చెప్పాడు యోబు గారు, ఖండించాడు, వారి యొక్క దవడపళ్ళు విరిచాడంట. ఈ దినాల్లో ఎవరున్నారండి? నువ్వు పాపం చేస్తున్నావు, పాపం చేయకూడదు అని చెప్పేవాళ్ళు ఉన్నారా? మరలా దేవుని సన్నిధిలోకి రారు అని. కానీ మనం బుద్ధి చెప్పాలి. పౌలు గారు అంటున్నారు, తిమోతి తిమోతి ఖండించు, బుద్ధి చెప్పు.
ఆ విధంగా ఉండినట్లయితే ఇదిగో దవడపళ్ళు విరగొట్టాడంట దుష్టులది. వారి పళ్ళలో నుండి దోపుడు సొమ్మును లాగి వేసి తిని. ఎవరైతే అన్యాయంగా తీసుకున్నారో వారి దగ్గర నుంచి లాక్కున్నాడంట. ఇదిగో హంస వల నేను అప్పుడు నేను అనుకుంటుని, నా గూటి యొద్దన నేను చచ్చెదను, హంస వల నేను దీర్ఘాయువు గలవాడోగుదును. అవును కదా, హంసకంట దీర్ఘాయువు ఉంటుందంటండి, ఇంకెవరికి ఉండదు, హంసకే దీర్ఘాయువు. దేవుడు నిజంగా ఇదిగో యోబు గారు అంటున్నారు, ఆ ముందుటి దినాలు పూర్వకాలం ముందు నేను ఉన్నట్లయితే ఎంతో మేలు కదా. కానీ దేవుడు విడిచిపెట్టలేదు, దేవుని ఎక్కడా దూషించలేదు, అతని యొక్క యథార్థతను తనకున్నా లేకపోయినా సరే విడిచిపెట్టుకోలేదు. తల్లి గర్భంలో నేను ఏ విధంగా అయితే వచ్చానో తల్లి గర్భంలోంచి మళ్ళీ నేను ఆ విధంగానే దిగంబరిగా వెళ్ళిపోతాను. అదేవిధంగా తన భార్యలో కూడా సాతానుగాడు వచ్చినా సరే మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడొద్దు అన్నాడు. ఇదిగో దేవుడు రెండంతలుగా యోబు గారిని ఆస్వాదించాడు. దేవుడు నిన్ను కూడా ఆస్వాదిస్తాడు. పూర్వకాలమందు ఆ దినాలుంటే బాగుండే అని అనుకుంటున్నావేమో. ఈ శ్రమలు కొద్ది కాలం మీరు ఆ శ్రమలు మీరు అనుభవించినట్లయితే ఇదిగో దేవుడు తన యొక్క మహిమైశ్వర్యం చెప్పున మనందరూ కూడా ఆస్వాదిస్తాడు. నీతిగా, న్యాయంగా, యథార్థంగా జీవించేవారు ఉందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రములు తండ్రి. దేవా, బైబిల్ గ్రంథంలో యోబు గారికి ఇచ్చినటువంటి ఆ ఓపిక, ఓర్పు ప్రభువా తండ్రి మాకు కూడా దయచేయండి అయ్యా. పూర్వకాలమందు దినములో నేను ఉండినట్లయితే ఎంతో మేలు అంటున్నాడు ప్రభా. అవును కదా ప్రభా, ఇదిగో నువ్వు కంచి వేసావు ప్రభా. ఇదిగో తండ్రి, బిడ్డకి ఆ భక్తి కలిగి ఆ భయము కలిగి ఉన్నప్పుడు ఎంతగానో ఆస్వాదించావు. అవి ఉన్నా లేకపోయినా సరే ఒకే ప్రేమ, ఒకే యథార్థత కలిగి ప్రభా, ఒకే భక్తి కలిగి ప్రభా, ఒకే మనసు కలిగి యోబు గారు జీవించారు. సాతానుగాడు పారిపోయాడు ప్రభా. వాడు రెండంతలుగా నువ్వు ఆస్వాదించావు. అటువంటి భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. చెడుతనాన్ని విసర్జించి నీకు ఇష్టం బిడ్డగా మమ్మల్ని జీవింప చేయమని క్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి. Amen, amen. God bless you all.